మీరు నాకు ఇచ్చిన ఈ గౌరవాన్ని నేను ఎప్పటికీ నిలబెట్టుకుంటాను అత్తయ్య గారు అని చెప్పి ప్రీతి ఆనంద భైరవి లీలావతికి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా దూరం నుంచి చూస్తున్న అనన్య కాంచన, చూసావా అమ్మ, ఇన్ని రోజులు పెద్ద కోడలన్న గౌరవాన్ని నాకైతే ఇవ్వలేదు, కానీ ఇప్పుడు వచ్చిన ఈ ప్రీతికి మాత్రం పెద్ద కోడలు అన్న గౌరవాన్ని ఇస్తారంట అని చెప్పి అనన్య కాంచనతో చెప్తూ ఉంటే, అవునమ్మి, ఎప్పుడైనా నిన్ను కనీసం మనిషిలానైనా చూసారా అని చెప్పి అంటూ ఉంటుంది. వాళ్ళు నన్ను మనిషిగా చూడకపోయినా పర్వాలేదు, వాళ్ళు సంతోషంగా ఉంటే నేను కూడా వాళ్ళకులాగా సంతోషంగా ఉంటానా, వాళ్ళ సంతోషాన్ని నిలవనివ్వను అని చెప్పి అనన్య కాంచనతో చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తుంది. ఏయ్ అనన్య, అందరూ టిఫిన్ చేస్తుంటే అవి ఇవి అందించాల్సి ఉంటుంది కదా, నువ్వు ఎక్కడికి చచ్చావు అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటుంది. ఫోన్ వచ్చింది అమ్మగారు, ఫోన్ మాట్లాడి వస్తున్నాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే అందరికీ చట్నీ వడ్డించు అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటే అనన్య ప్రీతి వైపు కోపంగా చూస్తూ చట్నీ బౌల్ తీసుకొని చట్నీ వడ్డించమంటారా అండి అని చెప్పి ఆనంద భైరవిని అడుగుతూ ఉంటే వద్దు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. లీలావతిని అడుగుతూ ఉంటే లీలావతి కూడా వద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏయ్ అనన్య, చట్నీ అక్కడ పెట్టి సాంబార్ వడ్డించు అని ప్రీతి చెప్తూ ఉంటే ఇక అనన్య సాంబార్ గిన్నె తీసుకొని ప్రీతి వైపు చూసుకుంటూ సాంబార్ని స్పూన్తో కలుపుతూ సాంబార్ లీలావతికి పోయటానికి వెళ్ళినట్టే వెళ్ళి కావాలని చెప్పి ప్రీతిపై పడుతుంది. ఇక సాంబార్ అంతా కూడా ప్రీతిపై ఒలికిపోస్తుంది. ఏయ్ స్టూపిడ్, ఏం చేస్తున్నావు నువ్వు? పనులు చేస్తున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని తెలీదా అని చెప్పి ప్రీతి అనన్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అమ్మగారు, నేను కావాలని పోయలేదు అమ్మగారు, నన్ను క్షమించండి అని చెప్పి అనన్య అంటూ ఉంటే నాకే ఎదురు చెప్తావా అని చెప్పి ప్రీతి మళ్ళొకసారి అనన్య చెంపపై కొట్టబోతూ ఉండగా శరణ్య వచ్చి ప్రీతి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఏం చేస్తున్నావు శరణ్య నువ్వు అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటుంది. తప్పైపోయింది, క్షమించమని అడుగుతుంది కదక్క, అందుకే తన్ని కొట్టకండక్క, తను చేసిన తప్పును క్షమించండి అని చెప్పి శరణ్య ప్రీతితో చెప్తూ ఉంటుంది. పని వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళని దండించే హక్కు కూడా నాకు లేదా ఈ ఇంట్లో? ఏంటి అత్తయ్య గారు ఇదంతా? ఇది నాకు నచ్చట్లేదు అని చెప్పి ప్రీతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వచ్చి, శరణ్య ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్క అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. పాముకి పాలు పోసినా కూడా అది విషమే కక్కుతుంది శరణ్య, నువ్వు ఎప్పటికీ తెలుసుకుంటావు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అక్క నిజంగా మారింది అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, తను మన కుటుంబంపై పగ తీర్చుకోవడం కోసమే మళ్ళీ ఈ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టింది. నువ్వు అపార్థం చేసుకొని నీ జీవితాన్ని పాడు చేసుకోకు శరణ్య అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అవునమ్మా శరణ్య, మంచికి పోయి చెడు ఎదురు చేసుకోకు అని చెప్పి లీలావతి అంటుంది.
అవునమ్మా శరణ్య, అది పాము విషం కక్కటానికే మన ఇంటికి వచ్చింది అని చెప్పి రోహిత్ అంటాడు. ఇక ప్రీతి గార్డెన్లో నుంచొని బాధపడుతూ ఉంటే ఆనందభైరవి, లీలావతి ఇద్దరు కలిసి ప్రీతి దగ్గరకు వెళ్తారు. ప్రీతి, టిఫిన్ తినకుండా అలా వచ్చేసావేంటమ్మా, టిఫిన్ పైన అలగకూడదమ్మా అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇది మీకు నాకు సంబంధించిన విషయం అయితే నేను ఇగ్నోర్ చేసేదాన్ని, కానీ ఆఫ్టర్ ఆల్ ఒక పని మనిషిని దండించే హక్కు ఈ ఇంటి పెద్ద కోడలిగా నాకు లేదా అత్తయ్య గారు అని చెప్పి ప్రీతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. సారీ అక్క, అనుకోకుండా అలా జరిగిపోయింది అని చెప్పి శరణ్య ప్రీతికి చెప్తూ ఉంటుంది. అనుకోకుండా ఎలా జరుగుతుంది, నీ మనసాక్షికి తెలియాలి శరణ్య, అక్కడ పని వాళ్ళ ముందు నన్ను అవమానించినట్లు చేశావు, ఇప్పుడు అమాయకంగా వచ్చి నాకు క్షమాపణ చెప్తున్నావు, నేను నీ వల్ల చాలా బాధపడ్డాను శరణ్య అని చెప్పి ప్రీతి అంటుంది. అసలు నిన్ను ఇప్పుడు ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. పని వాళ్ళు ఎప్పటికీ పని వాళ్లే, మన వాళ్ళు కారు శరణ్య. నేను పుట్టింట్లో కూడా పని వాళ్ళను తప్పు చేస్తే మందలించడమే నేర్చుకున్నాను, కానీ ఎప్పుడు కూడా తప్పు చేసిన వాళ్ళను దగ్గర తీయటం నేర్చుకోలేదు. ఇప్పుడు అత్తారింట్లో కూడా అదే ఫాలో అవుతాను శరణ్య. పని మనుషులను మన మనుషులు అనుకోకూడదు, అలా అనుకుంటే వాళ్ళు మన నెత్తి నెక్కి తాండవం చేస్తూ ఉంటారు అని చెప్పి ప్రీతి శరణ్యకు చెప్తూ ఉంటుంది. అమ్మ ప్రీతి, జరిగిందేదో జరిగిపోయింది, ఇక ఈ విషయాన్ని వదిలేయండి. ఈరోజు ఆనంద పుట్టినరోజు కదా, ఇంట్లో ఆనందం తప్ప ఇంకేం ఉండకూడదు అని లీలావతి చెప్తుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి ప్రీతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శేఖరం కాంచనతో దగ్గరుండి పనులు చేపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద భైరవి శేఖరం ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. శేఖరం ఆనంద భైరవి దగ్గరకు వెళ్ళగానే, ఇదిగో శేఖరం డబ్బులు అని చెప్పి ఆనంద భైరవి డబ్బులు ఇస్తూ ఉంటుంది. శేఖరం డబ్బులు తీసుకొని, అమ్మగారు మొన్నే జీతం ఇచ్చారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇది జీతం కాదు శేఖరం, ఈరోజు నా పుట్టినరోజు కదా, పని వాళ్ళందరూ కూడా పార్టీ చేసుకుంటారని డబ్బులు ఇస్తున్నాను, దీన్ని తలా కొంత డబ్బులుగా ఇవ్వు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆ మాటలను కాంచన దూరం నుంచి వింటూ ఉంటుంది. ఇక పని వాళ్ళందరి దగ్గరకు శేఖరం వెళ్ళి, అమ్మగారు పుట్టినరోజు అని చెప్పి డబ్బులు ఇచ్చారు, పార్టీ చేసుకోమన్నారు, రండి ఇస్తాను అని చెప్పి శేఖరం తలా 500 ఇవ్వబోతూ ఉండగా పని వాళ్ళంతా శేఖరం మీద పడి డబ్బులు గుంజుకుంటూ ఉంటారు. అప్పుడు కాంచన కూడా పని వాళ్ళతో పాటు వెళ్ళి శేఖరం మీద పడి శేఖరం దగ్గర ఉన్న డబ్బులన్నీ గుంజుకొని శేఖరాన్ని కింద పడేస్తుంది. పనులంటే ఒక్కళ్ళు కూడా రారు, కానీ డబ్బులు అనేసరికి నాకు ఒక్క రూపాయి కూడా మిగల్చకుండా గుంజేసుకున్నారు అని చెప్పి శేఖరం అంటాడు. ఏ కంచు, ఆ నువ్వు కూడా ఏంటే అని చెప్పి శేఖరం అంటూ ఉంటే, నేను కూడా పనిదాన్నే కదా అని చెప్పి కంచు అంటూ ఉంటుంది. ఇక కాంచన శేఖరం దగ్గర నుంచి డబ్బు తీసుకొని సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడు శేఖరంకి కింద ఒక డబ్బుల నోటు దొరుకుతుంది. అమ్మయ్య నాకు ఇదైనా మిగిలింది అని శేఖరం తీసుకొని సంతోషపడుతూ ఉండగా కాంచన శేఖరం దగ్గర నుంచి డబ్బుల నోటు లాగేసుకొని ఇది కూడా నాకే అని చెప్పి అంటూ ఉంటుంది.
ఇక అప్పుడే ఆనంద భైరవి వచ్చి శేఖరరావు అని చెప్పి పిలుస్తూ ఉంటే వస్తున్నానమ్మా అని చెప్పి శేఖరరావు ఆనంద భైరవి దగ్గరకు వెళ్తాడు. ఏమైంది, ఇందాకల బానే ఉన్నావు కదా, ఇప్పుడేంటి ఇన్షర్ట్ అంతా బయటికి వచ్చి జుట్టంతా చల్లా చెదురుగా ఉంది అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో పని వాళ్లకు పనులంటే రారు, కానీ డబ్బులు అనేసరికి అందరూ నా మీద పడి నాకు కూడా మిగలకుండా గుంజేసుకున్నారమ్మా అని చెప్పి శేఖరం చెప్తూ ఉంటాడు. అయ్యో, ఆ డబ్బేదో నేనే పని వాళ్లకు పంచి ఉంటే బాగుండేది శేఖరం, ఇదిగో ఈ డబ్బు నువ్వు ఉంచుకో, ఇంకొక 1000 ఎగస్ట్రా ఇస్తున్నాను, అక్కడ కనిపిస్తుందే పని మనిషి అనన్య, తనకు కూడా వెయ్యివ్వు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటే శేఖరం డబ్బు తీసుకొని అనన్య దగ్గరకు వెళ్ళి, ఇదిగో అమ్మాయి, అమ్మగారు నీకు డబ్బు ఇవ్వమన్నారు అని చెప్పి శేఖరం అనన్యకు డబ్బు ఇస్తూ ఉంటే అనన్య ఆ 1000 రూపాయలు తీసుకొని డబ్బుల వైపు చూస్తూ ఉంటే ఆనంద భైరవి అనన్య దగ్గరకు వెళ్ళి, ఏయ్ అనన్య, నువ్వు లేని ఈ ఇల్లు ఎంత సంతోషంగా ఉందో చూస్తున్నావు కదా, నువ్వు ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టి ఈ ఇంటిని కూల్చేస్తాను చీల్చేస్తాను అని మాట్లాడావు, నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడ్డావు చూసావు కదా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి అనన్యకు లైట్గా వార్నింగ్ ఇచ్చినట్టు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంద భైరవి గర్వంతో పొగరుతో అహంకారంతో విర్రవీగుతున్నావు కదా, నీ పొగరు నీ అహంకారం నేను తగ్గిస్తాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఆనంద భైరవి ఇచ్చిన డబ్బులను నలిపేస్తూ ఉంటుంది. అప్పుడు కాంచన వచ్చి, అమ్మి నీకు అంతగా డబ్బులు ఎక్కువైతే నలిపేయటం ఎందుకు, నాకు ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటే అనన్య డబ్బులు నలిపి పారేస్తుంది. వాటిని కాంచన ఎత్తుకొని కళ్ళకద్దుకొని దాచుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య ఇంట్లో నుంచి బయటకు వచ్చి అక్క అక్క అని చెప్పి అంటూ ఉంటే, ఏమైంది శరణ్య, ఎందుకు ఇలా పక్కకు లాక్కొచ్చావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. హాస్పిటల్కు వెళ్దామక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏమైంది అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. నువ్వు ప్రెగ్నెంట్ కదక్క, గైనకాలజిస్ట్ దగ్గర చూపించుకుందాం అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. నేను ఆ విషయమే మర్చిపోయాను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ప్రెగ్నెంట్ అన్న విషయం మర్చిపోవటం ఏంటక్క అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అంటే సిమ్టమ్స్ ఏం తెలియట్లేదు కదా శరణ్య, అందుకు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. సిమ్టమ్స్ తెలియకపోవడం కూడా పెద్ద ప్రాబ్లమే, అందుకే ఒకసారి చెక్ చేయించుకుందు అక్క, రా వెళ్దాం అని చెప్పి శరణ్య ఆటోలో అనన్య కాంచన్ను తీసుకొని హాస్పిటల్కు వెళ్తూ ఉంటుంది.
మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.